Friends, మా ఛానల్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా చూడాలంటే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. Please subscribe our channel.
2019 ఫిబ్రవరి నెల సింహరాశి వారి ఫలితాలు. సింహరాశి మఖ పుబ్బ ఉత్తర 1వ పాదంలో జన్మించిన వారు సింహరాశికి సంబంధించిన వారు. సింహరాశి అధిపతి రవి. సింహరాశి వారికి నెలలో గ్రహ సంచారం ప్రకారం అంతా అనుకూల సమయమేనని చెప్పొచ్చు. ప్రధాన రాశి ఫలితాలను నిర్దేశించే గురువు ఈ నెలలో సింహరాశి వారికి లోహమూర్తిగా సంచరిస్తూ అనుకూల ఫలితాలను అందించనున్నాడు. అలాగే రాహుకేతువులు, శని కూడా అనుకూల సంచారం కలిగి ఉండడం వలన అన్ని రకాలుగాను కలిసి వస్తుంది. రాశ్యాధిపతి రవి సింహరాశి వారికి సామాన్య ఫలితాలను అందించిన శుక్రుడు, కుజుడు, బుధుడు అనుకూలత వలన మీరనుకున్న అన్ని వ్యవహారాల్లోనూ విజయవంతంగా ముందుకు వెళ్తారు. ఈ ఫిబ్రవరి మాసం బాగా యోగించే మాసమని నిస్సందేహంగా చెప్పవచ్చు. ఆర్థికంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా కార్యనిర్వహణ చేస్తారు. 10 మందిలోనూ మీదైన ప్రత్యేకతను నిరూపించుకుంటారు. గృహానికి సంబంధించిన వ్యవహారాలు కలిసి వస్తాయి. కుజుడు అనుకూలత వలన శుభకార్యాల్లో వ్యయాన్ని ఖర్చు చేయిస్తాడు. కాబట్టి స్థలాలు, పొలాలు కొనే అవకాశాలు ఉన్నాయి. కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ధనలాభం ఉంటుంది. శుభవార్తలు వినే అవకాశాలు ఉన్నాయి. ధైర్యం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు కూడా ఇవే ఫలితాలు వర్తిస్తాయి. గృహంలో చిన్న చిన్న ఆరోగ్యపరమైన చికాకులు కలిగే అవకాశాలున్నాయి. విద్యార్థులకు అనుకూల వాతావరణం ఉంటుంది. ప్రణాళికాబద్ధంగా చదువుతూ తల్లిదండ్రులు తమపై పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టే దిశగా వారి ప్రయాణం సాగుతుంది. అలాగే వ్యాపారులకు, ఉద్యోగులకు కూడా ఇది అనుకూలమైన మాసం. లాభాలు గడిస్తారు. ఉద్యోగులు అధికారుల ప్రశంసలు అందుకుంటారు. నిరుద్యోగులు శుభవార్తలు వింటారు. ఈ రాశిలో జన్మించిన కళారంగంలోని వారికి కూడా ఈ ఫిబ్రవరి నెల బాగా యోగిస్తుంది. మంచి అవకాశాలను, పారితోషికాలను పొందుతారు. శక్తికి మించిన కార్యాలని ఇతరుల సహాయంతో పూర్తి చేస్తారు. మొత్తానికి ఈ ఫిబ్రవరి మాసం సింహరాశి వారికి బాగా అనుకూలమని చెప్పాలి. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు, ఆటంకాలు ఉన్నా ధైర్యంతో ముందుకు పోతే విజయం మీదే. మరిన్ని శుభ ఫలితాల కోసం సింహరాశి వారు సుబ్రహ్మణ్య స్వామిని దర్శించండి.
ఫ్రెండ్స్, మా ఛానల్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా చూడాలంటే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. Please subscribe our channel.